రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం నేరడ శివారు మేఘేతండలో ఉన్నాం. శ్రీసాగర్ సీడ్ కంపెనీ వారి సైరా 113 విత్తనాన్ని రకాన్ని నాటిన కవిత గారి తోటలో మనం ఉన్నాం. ఆమె మాటలను తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు చెప్పండి అమ్మ.
కవిత, గూగులోత్ కవిత.
గూగులోత్ కవిత. ఏం విత్తనం పెట్టారండి మీరు?
సైరా వేసుకున్నాం.
సైరా వేసుకుని ఎక్కడ తీసుకొచ్చారండి ఇది?
వాసవి షాప్లో కొరవి.
వాసవి షాప్లో తీసుకొచ్చారు. కూర ఎలా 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 అనిపిస్తుందండి మీకు విత్తనం?
మంచిగా అనిపిస్తున్నాయి అన్న.
కాయ సైజు కానీ, రంగు కానీ,
మంచిగానే అనిపిస్తున్నాయి అన్న.
నల్లి కానీ, తాలు కానీ మీకు ఏమైనా అనిపిస్తుందా అండి?
తాళ్ళు ఏం లేవు సార్ ఇది దాంట్లో.
ఆహా.
మంచిగానే అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది? రైతులందరూ వేసుకోవచ్చా అండి?
అన్నీ వేసుకోవచ్చు అన్ని.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు మీరు మామూలుగా మీ అంచనా ప్రకారం?
30 క్వింటల్ దాకా వస్తుంది.
30 క్వింటాలు. రైతు సోదరులు అందరూ పెట్టుకోవచ్చా అండి?
అవును సార్.
రైతు సోదరులకు తెలియజేయండి ఏమనగా, కవిత గారి మాటల్లో మనం విన్నాం. సైరా 113 విత్తనాన్ని నాటారు. ఆమె మాటల్లోనే మనం విన్నాం. ఎకరాకు 30 నుంచి 32 క్వింటాల దిగుబడి వస్తుందని మాటలు చెబుతున్నారు. రైతు సోదరులకు ధన్యవాదములు.